అన్ని సైజులే కదరా నాయన ఇవి.
Hi friends, welcome back to my YouTube channel. Bahuda ప్రాజెక్ట్లో ఎప్పుడు లేనంతగా fishing చేస్తున్నారు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత నిమ్మనపల్లి మండలంలో ఉన్న బహుదా ప్రాజెక్ట్ నిండిపోయింది. 2 డేస్ బ్యాక్ 2 గేట్లు అయితే ఎత్తారు. మళ్ళీ 2 డేస్ కే క్లోజ్ చేశారు. ఆ 2 డేస్ గేట్లు ఎత్తడం వలన చేపలన్నీ దిగువకు వచ్చేసాయి. ట్యూస్డే అయితే గేట్స్ అన్ని క్లోజ్ చేశారు. అప్పుడు ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ నీటిలో దిగి చేపలు అయితే ఈజీగా చేతులతో పట్టుకున్నారు. పట్టుకున్న చేపలను ఇన్స్టా స్టోరీ, వాట్సాప్ స్టేటస్ లో పెట్టారు. అది చూసి నేను మా ఫ్రెండ్స్ తో కలిసి ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చాము. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వీళ్ళైతే వలలతో చేపలు పట్టి సంచులకు అయితే వేస్తున్నారు. ఏ చిన్న గుంత కూడా ఖాళీగా లేదు, ఎవరో ఒకరు ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇంకా ఎవరో వస్తున్నారు సంచులు ఎత్తుకొని. నిమ్మనపల్లి లోకల్స్ లో ఉన్న వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా వస్తున్నారు. అక్కడ వాళ్ళు చిన్న వలతో పడుతున్నారు, ఇక్కడ వీళ్ళు చేతులతో పడుతున్నారు. చూద్దాం వీళ్ళకి ఏమైనా చేపలు పడతాయేమో. చూస్తుండగానే ఆయనకైతే చేప అయితే దొరికేసింది. చూడండి, జిలేబీ చేప పడింది. ఆయన చూస్తున్నారు వీడియో తీస్తుంటే. ఇంకా వాళ్ళను చూసి నేను మా ఫ్రెండ్ కూడా నీటిలోకి అయితే దిగేసాము, ఒక చేపనైతే పట్టుకొని పోవాలని. మేము దిగగానే నాకైతే ఒక పెద్ద catfish కనిపించింది, బట్ అది దొరకలేదు. నా చేతికైతే ఒక చేప తగిలింది, కానీ అది జారిపోతుంది పట్టుకుంటా అంటే. ఆయన అయితే నా కాళ్ళని పట్టుకుంటున్నాడు చూడండి. చేప అయితే దొరికేసింది నాకు కూడా. ఈ చేపను మా సైడ్ జిలేబీ పాంప్లెట్ అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఇది నాకు తెలిసి ఒక 250 గ్రామ్స్ అయితే ఉంటుంది. మేమైతే సంచి కూడా తెచ్చుకోలేదు, వేరే వాళ్ళు ఇచ్చారు మాకు. పట్టిన చేపను సంచిలో వేసి నీటిలో దిగగానే ఇంకొక జిలేబీ చేప అయితే దొరికింది. వాళ్ళైతే నాకు కనిపించిన catfish ని పట్టాలని చూస్తున్నారు. చూడండి, తగిలింది వాళ్ళ చేతికి అయితే, మళ్ళీ జారిపోయింది. వాళ్ళకి ఒక జిలేబీ చేప దొరికింది. చేపలన్నీ ఆ మూల గడ్డి కింద దాంకొని ఉన్నాయి, అందుకని నాకైతే లోపల దూరి మరీ చూస్తున్నా. మా ఫ్రెండ్ కూడా ఒక మంచి సైజులో ఉన్న జిలేబీ అయితే దొరికింది. చూడండి ఎంత సైజులో ఉందో. వాడు గడ్డిని కూడా తీసుకొని వస్తున్నారు.
मैं आना था, मैं आ सकता नहीं।
catfish అయితే ఇక్కడిక్కడే తిరుగుతుంది, బట్ చేతికి చిక్కడం లేదు. అందుకని అందరం కలిసి ఒకే దగ్గర అయితే చూస్తున్నాము ఎవరికైనా దొరుకుతుందని. నా చేతికి అయితే మళ్ళీ ఒక చేప అయితే దొరికింది. మా ఫ్రెండ్కి అయితే ఇస్తున్నాను పట్టుకోని. చూడండి, ఇది కూడా జిలేబీ చేపనే. వాళ్ళకైతే catfish అయితే చేతికి దొరికింది. చూడండి, ఇప్పుడు తీస్తారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. నియర్ ఒక 2 kgs అయితే ఉంటుంది ఇది. ఇది పట్టడం కోసం చాలా సేపు అయితే వెయిట్ చేసాము, కానీ వాళ్ళకి దొరికింది లాస్ట్కి. catfish అయితే చాలా మంది తినరు, బట్ మా సైడ్ అయితే అందరూ తింటారు.
ఇక్కడ ఒక చేప ఇరుక్కొని ఉంటే వాళ్ళు చూసి పట్టుకోండి అన్నారు. అందుకని మా ఫ్రెండ్ అయితే పట్టుకున్నాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చేపలు అయితే దొరుకుతున్నాయి. చూడండి ఇక్కడ ఎంతమంది వచ్చి పడుతున్నారో. వీళ్ళు పట్టిన చేపలు చూడండి. వీళ్ళకైతే ఒక కొరమీను కూడా ఉంది, catfish ఒకటి, మిగతావన్నీ జిలేబీ చేపలే. ఇక్కడ వీళ్ళు పట్టిన చేపలు చూడండి, ఒకే గుంతలో ముగ్గురు కలిసి ఎన్ని చేపలు పట్టారో. నిన్న అయితే ఒక 100 kgs పట్టి అమ్మారంట. మళ్ళీ ఈరోజు కూడా కనీసం అంటే ఒక 50 kgs పైనే పట్టారు. వీళ్ళకైతే ఒక పెద్ద రోహు చేప అయితే కనిపించింది. వలలో తప్పించుకొని వెళ్ళిపోతా అంటే మళ్ళీ అక్కడ ఇంకో వల వేశారు. చూద్దాం వాళ్ళకి అది దొరుకుతుందో లేదో. ఒకే గుంతలో 3 వలలు వేశారు వాళ్ళు. చేపనైతే వలతో చుట్టేశారు వాళ్ళు. అది సంచిలోకి వేసుకున్నంత వరకు కూడా భయమే, ఎక్కడ మిస్ అయిపోతుందో అని. వాళ్ళైతే చుట్టేస్తున్నారు పట్టుకొని. చూడండి ఇక్కడ ఇది కూడా ఒక 2 kgs పైనే ఉంటుంది. నిన్నైతే ఇంకా ఎక్కువ చాలా మందికి చాలా పెద్ద పెద్ద రోహు చేపలు అయితే దొరికాయంట. మేము రాలేకపోయాము అప్పుడైతే, నాకు వర్క్ ఉండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చిన్న వాటర్ ఫాల్ లాగా. వాళ్ళైతే సంచిలోకి అయితే వేసుకున్నారు చేపని. ఇంకా మేమైతే మళ్ళీ ఇంకా వేరే చోటకైతే వచ్చాము. ఇక్కడికి వచ్చి ఒక 10 minutes చూడగానే నాకైతే ఒక చేప తగిలింది చేతికి రాయి కింద. చూడండి ఇది కూడా జిలేబీ చేపనే. మాకైతే అన్ని జిలేబీ చేపలే దొరుకుతున్నాయి, ఒక్కటి కూడా రోహు చేప దొరకడం లేదు. మా దగ్గర వల లేదు కాబట్టి ఇలా గడ్డి కింద చెట్ల కింద అయితే పట్టుకుంటున్నాము. ఇక్కడ కూడా ఒక చేప అయితే చేతికి తగిలింది నాకు, బట్ అది మిస్ అయిపోయింది, వెనకాల నుంచి అయితే జారిపోయింది అది. ఇక్కడ వాళ్ళు 50 kgs పట్టుకొని వెళ్ళిపోయాక వేరే వాళ్ళైతే వలలు వేస్తున్నారు, వాళ్ళ వలనే తీసుకుని వేస్తున్నారు ఇక్కడ. ఇంకా వాళ్ళకి డిస్టర్బ్ ఎందుకని చెప్పి మేమైతే మళ్ళీ గేట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి ఇంకా జనాలు అయితే వస్తూనే ఉన్నారు, లేడీస్ కూడా వస్తున్నారు పట్టేకి. నాకైతే ఒక రాయి కింద జల్ల చేప కనిపించింది, పట్టుకున్నా, బతికే ఉంది ఇది. దీనిని కూడా సంచులు అయితే వేసుకుంటున్నాం. మేము పట్టిన చేపలని లాస్ట్లో అయితే కింద వేసి చూపిస్తాను. మాకు కూడా ఒక 5 kgs పైనే దొరికాయి. ఇంకా అలా డౌన్కి వెళ్తే ఇక్కడ కూడా చూడండి చిన్న వాటర్ ఫాల్ లాగా ఎంత బాగుందో. వీళ్ళైతే ఇక్కడ వాళ్ళు వేసి పడుతున్నారు. దాని ముందర చాలామంది చేతులతో అయితే పడుతున్నారు. కనిపించిన ప్రతి చేపను కూడా పట్టేస్తున్నారు. అలా కొంచెం ముందరికి వెళ్తే నాకైతే ఒక చిన్న గొంతులో అయితే చేప కనిపించింది. ఇదైతే ఎవరు చూసుకోలేదు. చూడండి నేను పట్టి చూపిస్తాను. జిలేబీ చేపని ఇది కూడా, కానీ మంచి సైజులో ఉంది. చూడండి దిగువన ఒకే ఒక చేప అయితే దొరికింది. అందుకే మళ్ళీ ఫస్ట్లో పట్టిన ప్లేస్ దగ్గరికి అయితే వచ్చి మళ్ళీ ఇక్కడ అయితే 2 చేపలు అయితే పట్టుకున్నాము. మా ఫ్రెండ్ అయితే 200 ఇచ్చి మళ్ళీ ఒక 2 kgs తీసుకున్నాడు మేము పట్టినవి కాకుండా. ఇక్కడైతే వీళ్ళు పట్టి కేజీ 100 రూపీస్కి అయితే సేల్ చేస్తున్నారు. మీరు కూడా ఇక్కడికి వచ్చి చేపలు పట్టాలంటే మీతో పాటు ఒక చిన్న అయితే వల అయితే తెచ్చుకోండి, ఈజీగా పట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి వీళ్ళకి మళ్ళీ ఒక వలలో ఒక పెద్ద జిలేబీ చేప అయితే పడింది. ఇంకా మేము పట్టిన చేపలు తీసుకుని వెళ్తా ఉంటే దారి మధ్యలో ఒక చిన్న గుంత దగ్గర అయితే ఈ చేపలు అయితే కనిపించాయి. ఇక్కడైతే నీళ్ళు అయితే ఇంకిపోయాయి. చూడండి ఒక కొరమీను చేప, ఇంకోటి catfish చేప.
ఈ రెండు ఫిషెస్ని తీసుకెళ్ళి ఒక చిన్న ట్యాంక్లో అయితే వేసి పెంచుదాము. వీటి అప్డేట్స్ కావాలంటే మీకు షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మేము పట్టిన చేపలను కింద వేసి చూపిస్తాం చూడండి. అన్ని జిలేబీలే, ఒక్కటైతే జల్లదైతే దొరికింది. చనిపోయాయి అన్నీ. గైస్ చూసారు కదా వీడియో ఎలా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ లైక్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.